హాయ్ ఫ్రెండ్స్, గట్టిగాను hi friends.
Hi friends.
Durga Venkatrao. మరి మా జీవితం ఎలా మొదలైందనేది, పెళ్ళైన కాడి నుంచి మేము ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాము మా ఆవిడకి తెలుసు, నాకు తెలుసు. ఇవన్నీ మేము రియల్గా చేద్దామని ఒక థాట్కి వచ్చిన తర్వాత అడిగాను. అడిగితే ఆమె కూడా ఓకే అంది. మరి చేద్దాం వద్దని ఆలోచించాం కొన్ని రోజులు. చాలా లేట్ అయిపోయింది మాకు. సరే ఇప్పుడు ఇప్పటికైనా మొదలు పెట్టేద్దామంటే చీర కట్టుకోమంటే ఆ నేటితోనే దిగిపోయింది. ఆ చీర కట్టుకోమని గంట నుంచి చెప్తున్నాను, ఆమె వినలేదు. నేను మార్కెట్ కూడా వెళ్ళి వచ్చేసాను, గంట గంటన్నర అయిపోయింది. ఇంట్లో పనులు ఉన్నాయి, అన్నీ చేసుకునే బట్టికి ఊరికి అలా వచ్చి నుంచుంది. ఏమన్నా మాట్లాడతావు నువ్వు?
ఏం మాట్లాడదు?
ఏం మాట్లాడంటే వాళ్ళకి చెప్పు, నాకు చెప్తావంటే వాళ్ళకి చెప్పాలి. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు? నేను నీ జీవితంలో జరిగిన సంఘటనలు, నీ పెళ్ళైన కాడి నుంచి నీకు ఏం జరిగినా ఏంటో అవి చెప్తానని చెప్పు వాళ్ళకి. నువ్వు మాట్లాడకుండా కూర్చుంటే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు.
నొక్కా మార్కెట్కి వెళ్తున్నాడు,
డబ్బులు చూసుకుంటున్నాను.
డబ్బులు చూసుకున్నాడు.
ఈరోజు ఎంత వచ్చిందో, ఈరోజు మాకు ఎంత వచ్చిందో, నేను చేసిన వ్యాపారానికి ఈరోజు వచ్చిన డబ్బులు నేను పొద్దున లెక్కేసాను, కానీ ఇంకోసారి లెక్కేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత వచ్చినాయో ఒకసారి లెక్కేస్తాను. దగ్గరికి వచ్చి ఈరోజు వచ్చిన ఫ్రెండ్స్ ఇవి
మధ్యలో ఎర్రబట్టలు నొక్కా.
నొక్కావా? పైన ఒకటి రెండు కనబడుతున్నాయా? ఈ చివర ఈ చివర వస్తున్నట్టు. ఫ్రెండ్స్ ఈరోజు మరి నాకు వచ్చిన డబ్బులు నేను చూసుకున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పన్నెండు మొత్తం పద్నాలుగు యాభై వస్తే ఒక యాభై రూపాయలు నేను ఖర్చు పెట్టాను వేరే రకంగా. కొంచెం ఇంట్లో కావాల్సిన అవసరం వచ్చి తీర్చుకున్నాను. ఈ పద్నాలుగు వందల్లో యాభై తీసేస్తే ఇంట్లో ఒక రెండు వందలు ఇవ్వాలి. నేను ఇచ్చేసి మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్ వచ్చిన అక్కడ సరుకు కొనుగోలు చేసిన తర్వాత నేను ఏమేమి తెచ్చానో మీకు చూపిస్తాను. మార్కెట్ బయలుదేరుతున్నాను ఇప్పుడు. ఇందులో ఇంట్లోకి. సరే బాయ్ ఫ్రెండ్స్, మార్కెట్ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఇప్పుడే మా ఆయన వస్తున్నాడని చెప్తాను.
ఇప్పుడే మా ఆయన గారు వస్తున్నారు.
మా ఆయన వస్తున్నాడని చెప్తాను. ఇప్పుడే మా ఆయన వస్తున్నాడని చెప్తాను.
ఇప్పుడే మా ఆయన వస్తున్నాడు,
మార్కెట్ నుంచి
మార్కెట్ నుంచి వస్తున్నాడు,
సరుకు తీసుకుని వస్తున్నాడు.
సరుకు తీసుకుని వస్తున్నాడు.
తలుపులు వేస్తావా? సరే ఫ్రెండ్స్, మార్కెట్ నుంచి వచ్చాను. మార్కెట్కి వెళ్ళి కొనుగోలు చేసి ఏం తెచ్చానో చూడండి.
డబ్బులు వేసుకునే డబ్బాలు, ఈ చివరి తిప్పుకునే పొలాలు. కొన్ని ఫ్యాన్స్ ఈరోజు ఫ్యాన్స్ వేయలేదు ఫ్రెండ్స్, కొంచెం వేసాను. కూర్చో కూర్చుంటే అది తీసే పోయావా, తీసి అటు పెట్టే పోయావా, అటు పెట్టుకో, బయటపడేసి. ఈ పంపుకు పెట్టుకునే ఫిల్టర్స్, బట్టల కిప్పులు, పిల్లల స్నాక్స్ బాక్స్. సిటీలో స్నాక్స్ బాక్స్ వాడతారు పిల్లలు, స్నాక్స్ బాక్స్ కోసం చిన్న చిన్న డబ్బాలు, మజ్జిగ కావాలి అయితే అవి పంపు ఫిల్టర్లు ఇవి కూడా. చెప్పు డిజైన్లు
ఇవి అండి ఈ బ్రష్లు,
గట్టిగా మాట్లాడు, ఏం పర్లా, నేను ఎలా మాట్లాడుతాను.
డబ్బాలు.
డబ్బాలు, స్క్వేర్ డబ్బాలు, ఇందులో పసుపు కుంకాలు కానీ ఏమైనా చిన్న చిన్న ఐటమ్ ఏమైనా ఉంటే ఏదైనా వాడుకోవచ్చు. ఇవన్నీ కాళీసా మార్కెట్ అన్న వన్ టౌన్ విజయవాడ. నేను చెప్తాను, తర్వాత చెప్తాను మీకు వివరంగా. స్టార్టింగ్ వీడియో కాబట్టి కొంచెం మాకు కొంచెం గిల్టీగా ఉంటుంది. ఇక్కడ పడేసాము. ఈ బట్టలు ఉతుకునే బ్రష్లు, టైలరింగ్ చేసుకునే పెద్ద కత్తిర్లు, పెద్ద పెద్ద కత్తిర్లు టైలరింగ్ చేసుకుంటారు ఈ కత్తిర్లతో. ఈ బట్టల కిప్పులు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, ఒరిజినల్ ఇవి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. స్మాల్ కత్తిర్లు అక్కడక్కడ అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం రెండు పెట్టాను నిన్న. ఒక చిన్న ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను, వాళ్ళ కోసం ఇవి. ఇంకేమి లేవు ఫ్రెండ్స్, అయిపోయినాయి ఇవి. నా రోజు పని ఇదే. ఒక్కో రోజు సెలవు పెడతా ఉంటాను. అంటే వ్యాపారం అనేది సరిగ్గా సాగదు. ఒకేసారి సాగినప్పుడు ఏదో కింద మీద పడుకుంటే లాక్కొచ్చేస్తాను జీవితాన్ని. పని అయితే కొంచెం తొందరగా మానను. నాకు ఏమైనా ఒళ్ళు నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ వస్తే బండి తోస్తాను, బండి తోస్తాయి బట్టి వచ్చింది. బండి అంటే మీకు తర్వాత చూపిస్తాను నేను అక్కడ కూడా. మరి ఈ ఈ రోజుకి ఇవి. రేపు ఉదయాన్నే ఇవన్నీ సదిరేసుకొని బండి మీద ఎక్కించుకొని ఒక పాయింట్ అనుకుంటాను. మార్కెట్ దగ్గర కాడ నుంచి అక్కడ దగ్గరలో ఎక్కడున్నా సరే సిటీకి కొంచెం దగ్గరలో ఓ టెన్ కిలోమీటర్స్ దూరంలోకి వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయి అక్కడ మొత్తం కప్పేసి ఉంటుంది, మొత్తం కట్టేస్తాను బండిని. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఊడ తీసుకొని ఇవన్నీ మళ్ళీ చక్కగా నీట్గా పేర్చుకొని మళ్ళీ వ్యాపారానికి వెళ్ళిపోతాను. అన్ని సందుల్లో తిరుగుతాను నేను, సిగ్గుపడను. ఇది చేయడానికి కారణం కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను చెప్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతటితో ఆపుతున్నాను. తర్వాత ఇంకో దాంట్లో ప్రోగ్రామ్కి వెళ్దాం. బాయ్ బాయ్ చెప్పు. ఈ బాయ్ చెప్పమంటే దండం పెడుతుంది. ఇవన్నీ ఇందాక డబ్బులు చూపించానుగా, అన్ని ఆటలతో వచ్చినవే. కానీ గంట గంటన్నర కొనుగోలు చేశాను. వెళ్ళి రావడానికి నాకు గంటన్నర పట్టింది. వెళ్ళటానికి ఒక పావు గంట, రావడానికి ఒక పావు గంట, కానీ అక్కడ గంట పట్టింది. కానీ ఒక నాలుగు కొట్లు ఇవి తొందరగా చేసుకొని వచ్చేసాను. నాలుగైదు కొట్లు అయితే ఒకేసారి బిజీగా ఉంటుంది, రెండు గంటలు పట్టేసిద్ది, ఒకేసారి రెండున్నర గంటలు పట్టిద్ది. ఓకే.